పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలములో పద్నాలుగవ రోజు. ఇది తపాకాలములో రెండవ వారములోని గురువారం. ఈ రోజున ప్రభు అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము యిర్మీయా గ్రంథము పదహారవ అధ్యాయము ఐదవ వచనము నుంచి పంతొమ్మిదవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుంచి ముప్పై ఒకటవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలములో ఆధ్యాత్మిక ప్రయాణములో ముందుకు సాగుతున్నటువంటి మనకు ప్రభు అయిన దేవుడు ఈ రోజున సువార్త పఠనము నుండి ధనవంతుడు పేద లాజరు యొక్క ఉపమానాన్ని మనకిస్తూ ఉన్నారు. ఈ మన తపస్సు కాలములో, ఈ మన ఆధ్యాత్మిక ప్రయాణములో ఈ ధనవంతు నుంచి, ఈ పేద లాజరు నుంచి మనము కొన్ని పాఠాలను నేర్చుకుని ఆ పాఠాల ద్వారా దేవునితో మన బంధాన్ని బలపరుచుకుని మన తోటి వారితో మన సంబంధాన్ని సరిచేసుకుని మనము ముందుకు సాగితే యేసు ప్రభుని యొక్క మరణ పునరుత్థానాలలో పాలు పంచుకుని ఆ మరణ పునరుత్థాన ఫలాలను మనము, మన కుటుంబాలు, మనము, మన సంఘం, మనము, మన సమాజం పొందుతాము. అందుచేత ఈ రోజున ధనవంతుడు పేద లాజరుల యొక్క జీవితం నుంచి కొన్ని పాఠాలను మనం నేర్చుకుందాం. నెంబర్ వన్, మనము సహజంగా ఎవరైనా ధనవంతులై ఉండి ఉంటే అటువంటి వారిని చూచి దేవుడు వీరిని బహుగా దీవించాడు అని, దేవుని చేత బహుగా ఆశీర్వదించబడ్డారు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం.
నిజమే, సిరి సంపదలు దేవుడు మనకిచ్చినటువంటివే. అంత మాత్రాన సిరి సంపదలు కలిగి ఉన్న వారందరూ కూడా దేవునితో చక్కటి సంబంధాన్ని కలిగి ఉన్నారు అని అనుకోవటం పొరపాటే. ఈనాడు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనంలో ఈ ఉపమానములో ధనికుడు ఏ కోశాన కూడా దేవునితో మంచి సంబంధము కలిగి ఉన్నట్లు మనము వినటం లేదు. అలాగే ఈ ధనవంతుడు ఏ కోశాన కూడా పేదవాడైనటువంటి లాజరుతో మంచి సంబంధము కలిగి ఉన్నట్లు మనము వినటం లేదు. పేదవాడైనటువంటి ఈ లాజరు మీద ఈ ధనవంతుడు ప్రేమను గాని, దయను గాని, కనికరాన్ని గాని, జాలిని గాని, ఉదారత్వాన్ని గాని, సహాయాన్ని గాని కలిగి ఉన్నట్లు మనము వినుటలేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ లోకములో ఆర్థికంగా మనం ధనవంతులు అయి ఉంటే ఉండొచ్చు, కానీ మనము నిత్య జీవితం పొందటానికి, పరలోక రాజ్యంలో చేరటానికి, యేసు ప్రభు యొక్క మరణ పునరుత్థానంలో పాలు పంచుకోవటానికి ఈ ధనం ఏ కోశాన్ని కూడా అర్హత కానే కాదు. ఈ ధనం ఏ కోశాన్ని కూడా మనము ఆ ప్రభుని మరణ పునరుత్థానంలో పాలు పంచుకోవటానికి మనకి సహాయపడదు. కానీ ఏ వ్యక్తి అయితే ధనవంతుడై ఉండి కూడా దేవునితో, తోటి నరునితో బంధాలలో ధనవంతులై బలవంతులై ఉంటారో అలాంటి వారు చేసే ప్రతి కార్యం వలన, అలాంటి వారు వినియోగించే వారి ధనం వలన కూడా దేవుణ్ణి ఘనపరచగలరు, దేవుణ్ణి మహిమపరచగలరు. ఫలితంగా ప్రభుని యొక్క మరణ పునరుత్థానాలలో పాలు పంచుకుంటారు. కనుక ధనవంతులై ఉంటే సరిపోదు, దేవుని యందు బలవంతులమై తోటి వారి యందు సంబంధాలలో ధనవంతులమై మనము జీవించాలి అని మొట్టమొదటిగా ఈ పాఠాన్ని మనం నేర్చుకుందాం. నెంబర్ టూ, సహజంగా ఎవరైనా పేదరికంలో ఉంటే, పేదరికంతో జీవిస్తూ ఉంటే అటువంటి వారిని చూసి దేవుడు వీరిని దీవించలేదు అని, దేవుడు వీరిని నిరాకరించాడు అని, లేదా ఇంకా పెద్ద పదం వాడాల్సి వస్తే దేవుడు వీరిని శపించాడు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. ఇది అపోహ మాత్రమే, ఇది నిజం కాదు. ఈనాటి సువార్త పట్టణంలో ధనవంతునితో పాటు పేదవాడైన లాజరుని మనం చూస్తున్నాం. అతడు పేదవాడే, అతడు రోగంతో ఉన్నవాడే. తాను పేదవాడైనా, తాను రోగంతో బాధపడుతున్నా అతడు దేవుని చేత నిరాకరింపబడ్డాడు అని అర్థము కాదు. ఎందుకంటే అదే లాజరు, అదే పేదవాడు, అదే రోగంతో బాధపడుతున్నటువంటి ఈ వ్యక్తి లాజరు చనిపోయినప్పుడు దేవుడే తన దూతలను లాజరు దగ్గరికి పంపించి లాజరుని తీసుకుని వెళ్ళి అబ్రహాము ఒడిలో చేర్చాడు. ఎందుకంటే లాజరు ఆర్థికంగా పేదవాడే కావచ్చేమో, లాజరు శారీరకంగా బలహీనుడే కావచ్చేమో, కానీ దేవుని యందు బంధాలలో, దేవుని యందు ఆధారపడటంలో ఈ లాజరు పేదవాడు కాదు. దేవుని యందు బంధమందు ఈ లాజరు బలహీనుడు కాదు, దేవుని మీద ఆధారపడ్డాడు. అందుకే లాజరు అంటే అర్థం దేవుడే నాకు సహాయము అని, దేవుడే నాకు సహాయమని తన పేదరికంలోనూ తన బలహీనతల్లోనూ దేవుని మీద ఆధారపడ్డాడు. కాబట్టి ఆ లాజరుని అబ్రహాము ఒడిలోనికి చేర్చాడు. కనుక ఈరోజు మనం నేర్చుకోవాల్సినటువంటి రెండవ పాఠం ఇది. దేవుని యందు మన బంధాలు, మన ఇరుగు పొరుగు వారి యందు మన బంధాలు బలమైనవై, స్థిరమైనటువంటివై, నిలకడ కలిగినటువంటివై, పవిత్రమైనవై ఉండాలి అని మనం నేర్చుకుందాం. ఎందుకంటే దేవుడు ఈ లోకపు స్థితిగతులను, ఆర్థిక పరిస్థితులను, ఉద్యోగాలను, మేడలను, అంతస్తులను, మిద్దెలను, నగలను, నట్రను ఆయన చూడడు. ఆయన చూసేది హృదయం. అందుకని ధనవంతుని హృదయాన్ని చూశాడు, పేదవాని హృదయాన్ని చూశాడు. ధనవంతుడేమో నరకానికి వెళ్ళాడు, దేవుని మీద ఆధారపడినటువంటి లాజరేమో అబ్రహాము ఒడిలోనికి చేర్చబడ్డాడు. కనుక మన హృదయం దేవుని మీద ఉండాలి, మన హృదయం పవిత్రమైనదే ఉండాలి, మన హృదయం దేవుని యందు బలమైనటువంటిదై, తోటి వారి యందు బంధాలలో బలమైనదై ఉండాలి. నెంబర్ త్రీ, దేవుడు ఎన్నడూ కూడా పేదలను, రోగులను నిర్లక్ష్యం చేయడు. దీనికి చక్కటి నిదర్శనమే ఈ భూలోకములో ధనికుని చేత నిరాకరించబడినప్పటికీ, ధనికుని చేత చేదరించబడినప్పటికీ దేవుడు మాత్రం పట్టించుకుని తన దూతల్ని పంపించి అబ్రహాము ఒడిలోనికి చేర్చాడు. అలాగే ఈ తపస్సు కాలంలో ఆధ్యాత్మిక ప్రయాణంలో ముందుకు సాగేటువంటి మనము నేర్చుకోవాల్సినటువంటి ఇది. పేదలను పట్టించుకోవటం అనేది, రోగులను పట్టించుకోవటం అనేది దేవుని దృష్టిలో గొప్ప కార్యం. మనము ఎప్పుడైతే పేదలను పట్టించుకుంటామో, రోగులను పట్టించుకుంటామో, అటువంటి వారికి ఆయన ఏర్పాటు చేసినటువంటి స్వర్గంలోనికి పంపిస్తాడు. అదే లాజరు విషయంలో జరిగింది. మనకు కూడా ప్రభు ఇచ్చే అభయం ఇది. ఈ అత్యల్పుల్లో ఏ ఒక్కనికైనా ఏది చేసినా, అన్నం పెట్టినా, దప్పిక తీర్చినా, రోగిగా పరామర్శించిన, ఆదరించిన, వస్త్రాన్నిచ్చిన మీరు పరలోకంలోనికి చేర్చబడతారు. ఎందుకంటే అది నాకు చేసినట్లే అని. కనుక దేవుడు ఎన్నడూ పేదలను నిరాకరించడు, నిర్లక్ష్యం చేయడు. రోగులను నిరాకరించడు, నిర్లక్ష్యం చేయడు. మనము కూడా ఈ తపాకాలంలో రోగులను, పేదలను పట్టించుకోవాలి. ఫలితంగా ప్రభుని మరణ పునరుత్థానాలలో పాలు పంచుకుందాం. నెంబర్ ఫోర్, ఎవడు కూడా తీర్పును తప్పించుకోలేడు. ఈ భూలోకంలో నీ స్థితి ఏదైనా, ఈ భూలోకంలో నీ పరిస్థితి ఏదైనా, ఈ భూలోకంలో నీ అంతస్తు ఏదైనా, తప్పకుండా మరణము తర్వాత దేవుని ఎదుట తీర్పును ఎదుర్కోవాల్సిందే. ఈ భూలోకములో ధనికుడుగా జీవించినటువంటి ఆ వ్యక్తి తీర్పుకు గురయ్యాడు, తీర్పును ఎదుర్కొన్నాడు. పేదవానిగా, రోగిగా జీవించినటువంటి లాజరు కూడా తీర్పును ఎదుర్కొన్నాడు. అయితే తీర్పు దినాన మనం గుర్తించుకోవాల్సింది ఒకటే, ఈ భూలోకములో మనం జీవించిన జీవితం బట్టి, ఈ భూలోకములో మనం చేసినటువంటి క్రియలు బట్టి మనకు బహుమానం ఉంటుంది. మంచి చేసినట్లయితే జీవాన్ని పొందుతాం, దుష్ట క్రియలు చేసినట్లయితే తీర్పు దినాన మనము నరకమునకు పాత్రులమవుతాం. కనుక ఎవ్వరము తీర్పును తప్పించుకోలేం. తీర్పు ఉంది అన్న విషయాన్ని గ్రహించి ఈ భూలోకములో మంచిగా జీవిద్దాం, మంచి పనులు చేద్దాం. తద్వారా ప్రభుని మరణ పునరుత్థానాలలో పాలు పంచుకుందాం. నెంబర్ ఫైవ్, సమయము ఉన్నప్పుడే మనము మన పాపపు జీవితానికి పశ్చాత్తాపపడాలి. దేవుడు మనకు సమయం ఇచ్చినప్పుడే మన యొక్క పాపపు జీవితానికి పశ్చాత్తాపపడితే నూతన జీవితాన్ని జీవించటానికి, జీవాన్ని, నిత్య జీవాన్ని పొందటానికి దేవుడు మరొక్క అవకాశాన్ని ఇస్తాడు. ధనవంతుడు తనకు సమయం ఉన్నప్పుడు పశ్చాత్తాప పడలేదు, కానీ మరణించిన తర్వాత చాలా ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు మరొక్కసారి అవకాశం ఇవ్వలేదు మరణము తర్వాత. మనము కూడా ఈ భూలోకంలో జీవించి ఉండగానే మన పాపపు క్రియలకు పశ్చాత్తాపపడాలి. కాలము సంపూర్ణమైనది. హృదయ పరివర్తన చెంది దేవుని సువార్తను విశ్వసించండి అని చెప్పినటువంటి ప్రభువు మాటలను ఈ తపస్సు కాలములో మన మదిలో నిలుపుకుని దేవుడు ఇచ్చినటువంటి ఈ అవకాశము బట్టి ఈ అవకాశములో, ఈ తపస్సు కాలములో, ఈ ఆధ్యాత్మిక ప్రయాణములో మన తప్పిదాలకు పశ్చాత్తాపపడి ప్రభుని యొక్క మరణ పునరుత్థానాలలో పాలు పంచుకుందాం. ఏ పాపి కూడా పాపంలో చనిపోవటం దేవునికి ఇష్టం కాదు. కానీ పాపి తన పాపము నుండి వైదొలిగి పశ్చాత్తాపడి హృదయ పరివర్తన చెంది బ్రతకటమే, నిత్య జీవితం పొందటమే దేవునికి ఇష్టం. కనుక సమయం ఉండగానే పశ్చాత్తాపడదాం, ప్రభుని మరణ పునరుత్థానాల్లో పాలు పంచుకుందాం. ఆ ప్రభు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.